తిరుపతి రూరల్ మండలం తిరుచానూరులో వెలిసినటువంటి శ్రీ ఆది వారాహి అమ్మవారి దేవాలయం కూల్చివేతపై సంఘీభావం తెలిపిన హిందూ సంఘాల నేతలు కరాటే కళ్యాణి, సినీ నటి శ్రీ ఆదిభట్ల శ్రీ కళాపీఠం వ్యవస్థాపక అధ్యక్షురాలు తాడోజు శ్రీనివాసాచారి, రాష్ట్రీయ శివాజీ సేన వ్యవస్థాపక అధ్యక్షులు ప్రసాద్ ధర్మ ధ్వజం వ్యవస్థాపక అధ్యక్షులు పగడాల వేణుగోపాల్, రాష్ట్రీయ శివాజీ సేన రాష్ట్ర కార్యదర్శి మరియు విశాఖపట్నం పీఠాధిపతి భారతి పాల్గొన్నారు.
తిరుచానూరులో ఆలయం, అమ్మవారి ఆలయం పక్క పక్కనే ఎదురుగా 50 మీటర్లోనే ముస్లిమ్స్ అందరూ కూర్చొని పకోడీలు వేస్తున్నా కూడా ఎవరు చూస్తూ పట్టించుకోరు. ఈ చుట్టుపక్కల చికెన్ ముక్కలు తెచ్చి అక్కడ తింటూ ఉంటారు. అది హిందూ, సిగ్గులేని హిందువులు. ఆ ముస్లిం జంట అమ్ముతూ ఉంటే 50 మీటర్ల దూరంలో చికెన్ పకోడీ అమ్ముతారు. లాస్ట్ టైం వచ్చి ఫైట్ చేసాం, ఇప్పుడు మళ్ళీ వస్తుండగా చూసాం అదే జంట ఉన్నారు. ఇంకా అంటే ఇక్కడ ఏం చేస్తున్నారు అధికారులు? ఇక్కడ ఇంత పెద్ద పరిస్థితి ఇక్కడ ఏర్పడి ఇదంతా తీసి పడేస్తే ఏం జరుగుతుంది తిరుచానూరులో? పద్మావతి అమ్మవారిని కొలవాలా? ప్రతి ఒక్కరు హిందువులు బాధపడాలా? ఇక్కడ వారాహి మాతకి ఇంత ఘోరం అపచారం జరుగుతుంటే మీరందరూ ఏం చేస్తున్నారు? అధికారులకు కొంచెం కూడా పట్టదా? ఇప్పటికే చెప్తున్నామండి, ఇక్కడ చాలా హిందూ సంస్థలన్నీ వస్తాయి, వస్తున్నాయి, వెళ్తున్నాయి. కానీ మేము ఈరోజు వచ్చింది హైదరాబాద్ నుంచి వచ్చాము. అమ్మవారే పిలిపించుకుందేమో అనుకోకుండా మాకు ఇలా కల్పించింది. నేను వారాహి అమ్మవారి భక్తురాలి.
భాగ్యం.
నేను స్వామి చెప్పారు, విన్నాము. ఈరోజు మా ధర్మధ్వజం ప్రసాద్ గారు, శివాజీ సేన మన చారి గారు, నేను శ్రీ ఆదిభట్ల శ్రీకళాపీఠం తరపు పెద్ద పెద్ద ఫైట్లే చేస్తుంటాను నేను. మీ అందరికీ తెలుసు, ఖచ్చితంగా దీనికోసం ఉద్యమిస్తామండి. అమ్మవారి పునర్నిర్మాణం జరగాలి. 5 సంవత్సరాల, 2 సంవత్సరాల, 3 సంవత్సరాలు కాదు, ఒక్క 9 రోజులు పూజ చేసినా మా అమ్మ భక్తి మాకు భక్తి ఎక్కువే. మా అమ్మవారు మాకు శక్తి తెలుసు మాకు. ఆవిడ ఒక్కరోజు పూజ చేసుకున్నా ప్రతిష్ఠ చేసామంటే ఆవిడ ఇక్కడ వసిస్తూ ఉంటుంది. మనం లేకపోయినా ఆవిడ ఇక్కడ తిరుగుతూ ఉంటుంది. ఎంత బాధపడుతూ ఉంటుంది అమ్మ ఈరోజు.
ఈ పీఠంలో 4 నవరాత్రులు జరుగుతాయి.
ఈ 4 నవరాత్రులు జరుగుతాయని చెప్తున్నారు స్వామి.
సంవత్సరానికి 4 నవరాత్రులు
పవన్ కళ్యాణ్ గారికి ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారి వాహనం పేరేంటండి? వారాహి అని పెట్టుకున్నారు ఆయన. వారాహి భక్తుడైన అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు వారాహి భక్తులుగా ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ ఘోరాన్ని మీ కళ్ళకు కనిపించలేదా? ఇన్ని వీడియోలు మీకు కనిపించలేదా? మీకు డైరెక్ట్గా అప్పీల్ చేస్తున్నా నేను. పవన్ కళ్యాణ్ గారు వారాహిని అని పేరు పెట్టుకున్న తర్వాత మీరు గెలిచారని జనాలు చెప్పుకుంటున్నారు. అమ్మవారి భక్తులుగా మారిన తర్వాత మీరు గుప్త నవరాత్రులు చేసిన తర్వాత మీకు పదవి వచ్చింది అంటున్నారు. అన్ని విధాలుగా మీరు భక్తులు, మేము నమ్ముతాము, మీ శక్తి మాకు తెలుసు. దయచేసి ఈ వారాహి అమ్మవారి విగ్రహాన్ని మీరు మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి అద్భుతమైన ఆలయంగా 9 రోజులు ఇక్కడ నవరాత్రులు చేసుకునే విధంగా ఇక్కడ ఎన్నిసార్లు నవరాత్రులు ఉన్నాయో గుప్త నవరాత్రుల దగ్గర నుంచి మనకి 4 నవరాత్రులు కూడా ఖచ్చితంగా జరిపించేటట్టుగా ఇక్కడ జరగాలని, జరుగుతున్నాయి, జరగాలని మీరు కూడా వచ్చి ఇక్కడ సందర్శించాలని కోరుకుంటున్నాను.
జరుగుతుంటాయి.
గుడి పగిలగొట్టిన వారిని మాత్రం ఖచ్చితంగా మీరు శిక్షిస్తారని కోరుకుంటూ మీ వల్లే అవుతుంది అని నేను అనుకుంటున్నాను.